తెలంగాణలో పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సవరణల ప్రకారం గ్రామ పంచాయతీ సర్పంచి, వార్డు సభ్యుల రిజర్వేషన్లపై ప్రభుత్వం సమగ్ర మార్గదర్శకాలతో శనివారం ఉత్తర్వులు జీవో నెంబర్ నలభై ఆరును జారీ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలను సవరిస్తూ డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కలిపి యాభై శాతం మించకుండా రిజర్వేషన్లు కల్పించాలని సూచించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో రిజర్వ్ అయిన స్థానాలు పునరావృతం కాకుండా రొటేషన్ విధానం పాటించాలని, ఎస్సీ, ఎస్టీల సర్పంచి రిజర్వేషన్లకు రెండు వేల పదకొండు జనాభా గణాంకాలను, వార్డు సభ్యులకు రెండు వేల ఇరవై నాలుగు సమగ్ర కులగణన సర్వేను, బీసీ సర్పంచ్లు, వార్డు సభ్యుల రిజర్వేషన్లకు రెండు వేల ఇరవై నాలుగు సమగ్ర కులగణన సర్వేను ప్రామాణికంగా తీసుకోవాలని సూచించింది. మార్గదర్శకాలు ఇవి. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని తొమ్మిది, పదిహేడు సెక్షన్లు ప్రకారం వార్డు సభ్యులు, సర్పంచుల స్థానాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా రిజర్వేషన్లు అమలు చేయాలి. ఏజెన్సీలోని మొత్తం సీట్లలో ఎస్టీలకు సగం కంటే తక్కువ కేటాయించొద్దు. వంద శాతం ఎస్టీలుంటే సర్పంచుల సీట్లన్నీ వారికే రిజర్వు చేయాలి. సర్పంచుల స్థానాలలో రిజర్వేషన్లను ఆర్డీఓలు ఖరారు చేయాలి. ఎస్సీ, ఎస్టీ స్థానాలకు రెండు వేల పదకొండు జనాభా గణాంకాలను, బీసీ స్థానాలకు రెండు వేల ఇరవై నాలుగు సమగ్ర కులగణన సర్వేను ప్రామాణికంగా తీసుకోవాలి. వార్డు సభ్యుల రిజర్వేషన్లను ఎంపీడీఓలు ఖరారు చేయాలి. వీటికి రెండు వేల ఇరవై నాలుగు సమగ్ర కులగణన సర్వేను పరిగణనలోకి తీసుకోవాలి. వార్డుల రిజర్వేషన్లు ఖరారులో ఎస్టీ, ఎస్టీ మహిళ, ఎస్సీ, ఎస్సీ మహిళ, బీసీ, బీసీ మహిళ, జనరల్, జనరల్ మహిళ క్రమాన్ని అనుసరించాలి. మహిళలకు గతంలో కేటాయించిన స్థానాలనే ఈసారి కేటాయించకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ కేటగిరీలలో మహిళలకు విధిగా యాభై శాతం సీట్లు ఉండాలి. గత ఎన్నికలలో రిజర్వ్ అయిన గ్రామ పంచాయతీలను, వార్డులను రొటేషన్లో ఈసారి ఇతర వర్గాలకు కేటాయించాక ఎక్కువ సంఖ్యలో స్థానాలు మిగిలి ఉంటే వాటిని మహిళలకు అవసరమైన సీట్ల రిజర్వేషన్ల కోసం లాటరీ తీయాలి. గత ఎన్నికలలో ఏదైనా వర్గానికి రిజర్వ్ అయిన స్థానానికి ఎన్నికలు జరిగాక ఆ వర్గానికి రిజర్వేషన్ ప్రయోజనం అందకపోతే రాబోయే ఎన్నికలలో ఆ రిజర్వేషన్ను అలాగే కొనసాగించాలి. ఏదైనా పంచాయతీ పరిధిలో ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్ల ప్రకారం వార్డు కేటాయింపునకు అవసరమైన సంఖ్యలో భారీ జనాభా లేనప్పుడు మిగతా వార్డుల్లో అవరోహణ క్రమంలో పైనుంచి కిందకి రిజర్వేషన్ కల్పించాలి. ఇలాంటి వార్డు ఎక్కువగా ఉంటే లాటరీ ఆధారంగా ఖరారు చేయాలి. ఈ నియమం బీసీ స్థానాలకు వర్తిస్తుంది. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించే సమయంలో సరిసంఖ్యలో సీట్లుంటే సమస్య ఉండదు.
బేసి సంఖ్యలో సీట్లుంటే సున్నాను పరిగణించి నిర్ణయం తీసుకోవాలి. ఉదాహరణకు ఏదైనా మండలంలో పదకొండు సీట్లుంటే సాధారణంగా ఐదు పాయింట్ ఐదు సీట్లు రావాలి. జీరో పాయింట్ ఫైవ్ని పరిగణనలోకి తీసుకోకుండా ఐదు సీట్లనే కేటాయించాలి. ఎన్నికల నిర్వహణకు మార్గం సుగమం. రిజర్వేషన్లపై స్పష్టత ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జారీ చేసిన ఉత్తర్వులతో పంచాయతీ ఎన్నికలకు మార్గం సుగమమైంది. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు శుక్రవారమే రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ల జాబితా సిద్ధమైంది. శనివారం మహిళా రిజర్వేషన్లను ఖరారు చేశారు. అనంతరం అన్ని జిల్లాల నుంచి మొత్తం రిజర్వేషన్ల జాబితాను పంచాయతీరాజ్ శాఖకు పంపించారు. సోమవారం హైకోర్టు ఇచ్చే ఉత్తర్వుల ప్రకారం ఎన్నికలపై ఈ నెల ఇరవై ఐదున జరిగే మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుని రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు ఇస్తుంది. దానికి అనుగుణంగా ఎన్నికల షెడ్యూల్, నోటిఫికేషన్, పోలింగ్ తేదీలను ఎన్నికల సంఘం ప్రకటిస్తుంది. SV ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.